అనగనగా ఒక అడవి. ఆ అడవిలో దివ్యశక్తులు గల ఒక స్వామీజీ ఆశ్రమం కట్టుకుని తపస్సు చేస్తూ ఉండేవాడు. ఆ ఆశ్రమం చుట్టుపక్కల ఎన్నో ప్రమాదకర జంతువులు ఉన్నప్పటికీ ఎవరికీ ఎటువంటి హాని చెయ్యకుండా కలిసిమెలిసి ఎంతో సంతోషంగా జీవనం సాగిస్తూ ఉండేవి. కానీ ఆశ్రమం పక్కనే ఉన్న ఒక పుట్టలో ఎంతో విషపూరితమైన పాము ఉండేది. అది ఎప్పుడూ ఎవరో ఒకరికి హాని తలపెడుతూ ఉండేది. ఒకరోజు ఒక స్త్రీ తన కుమారుడిని వెంట పెట్టుకుని పొరుగు ఊరికి వెళ్ళడానికి ఆ అడవి మార్గంలో వెళ్తూ ఉంది. అదే సమయంలో పాము ఆహారం వెతుక్కుంటూ బయలుదేరింది. ఆ అబ్బాయి పొరపాటున చూసుకోకుండా పామును తొక్కేశాడు. దానితో కోపగించిన పాము ఆ అబ్బాయిని కాటు వేసింది. ఆ అబ్బాయి అమ్మా అని అరిచి అక్కడే మరణించాడు. బాబు అరుపు విన్న వాళ్ళ అమ్మ వెనక్కి చూసి బాబు మరణించడం గమనించి బోరున విలపించసాగింది. ఆమె ఏడుపు విన్న స్వామీజీ ఆమె దగ్గరకు వచ్చి
అమ్మా, మీరు ఎవరు? ఎందుకు ఏడుస్తున్నారు?
అని అడిగాడు. స్వామి, నేను నా కుమారుడు కలిసి పక్క ఊరికి వెళ్తున్నాం. ఇంతలో మాయదారి పాము ఎక్కడి నుంచి వచ్చిందో నా బిడ్డను పొట్టన పెట్టుకుంది అని ఏడవసాగింది
ఏడవకమ్మా, నీ బిడ్డను నేను బ్రతికిస్తాను. మీరు సంతోషంగా వెళ్ళండి.
అని స్వామీజీ అభయం ఇచ్చాడు. స్వామీజీ తన దివ్య శక్తిని ఉపయోగించి ఆ బాలుడిని బ్రతికించాడు. దానితో సంతోషించిన ఆ తల్లి స్వామికి ధన్యవాదాలు చెప్పి తన కుమారుడిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తరువాత స్వామీజీ ఆ పామును పిలిచి ఇలా అన్నాడు.
నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రావడం లేదు. పాపం ఆ అమాయకపు బాలుడు చూసుకోకుండా నిన్ను తొక్కినాడు. కానీ నువ్వు ఆ అబ్బాయిని కాటు వేసి చంపేశావు. నా ఆశ్రమంలో ఇతరులకు మంచి చేసే వాళ్లకు మాత్రమే చోటు ఉంటుంది. నీలాగా ఇతరులకు హాని చేసే వాళ్లకు చోటు లేదు. ఇక్కడ ఉండడానికి నీకు అర్హత లేదు. పో, వెళ్ళిపో, ఎక్కడైనా వెళ్ళి బతుకు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇంకోసారి ఎవరినైనా కాటు వేశావో నీ తల వేయి మృక్కలు అయిపోతుంది, జాగ్రత్త.
అని అన్నాడు. దానితో పాము స్వామి మాటలకు భయపడి చేసేది ఏమీ లేక అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయింది. అలా వెళ్తున్న ఆ పాముకి అడవికి దూరంగా ఒక పల్లెటూరు కనిపించింది. ఆ పల్లెటూరుకు దగ్గరలో ఒక పుట్టను చూసుకొని అందులో నివసించసాగింది ఆ పాము. ఇలా ఉండగా ఒకరోజు ఆహారం కోసం బయటకు వచ్చిన ఆ పామును ఊరు బయట ఆడుకుంటున్న కొందరు పిల్లలు గమనించారు.
వారిలో ధైర్యవంతులైన ఇద్దరు పిల్లలు ఆ పామును ఎలాగైనా చంపాలి అని నిర్ణయించుకొని కర్రలు తీసుకొని వచ్చి ఆ పామును కర్రలతో బలంగా కొట్టసాగారు. కానీ స్వామీజీ చెప్పిన మాటలు ఆ పాము మరచిపోలేదు. దానితో ఆ పాము ఆ ఇద్దరు పిల్లలను ఏమీ అనకుండా ఆ దెబ్బలను అలాగే భరించసాగింది. పాము చనిపోయి ఉంటుందని భావించి ఆ పిల్లలు కొద్దిసేపటి తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దానితో ఆ పాము స్పృహ తప్పి పడిపోయింది. అనుకోకుండా అదే రోజు ఆ స్వామీజీ ఆ గ్రామానికి భిక్షాటనకు వచ్చి దారిలో పడి ఉన్న ఆ పామును చూసి ఏం జరిగింది అని అడిగాడు. దానితో పాము జరిగింది అంతా వివరంగా ఆ స్వామీజీకి చెప్పింది. అప్పుడు స్వామీజీ ఇలా అన్నాడు.
అయ్యో పిచ్చిదానా, నిన్ను కరవద్దు అన్నాను, అంతేకాని బుస కొట్టవద్దు అనలేదు కదా. కరవడం అంటే హాని చెయ్యడం, బుస కొట్టడం అంటే నిన్ను నువ్వు కాపాడుకోవడంతో పాటు ఇతరులు నీ జోలికి రాకుండా చేయడం.
అని చెప్పి జాలిపడి ఆ పాము గాయాలు నయం చేశాడు. దానితో ఆ పాము స్వామీజీకి ధన్యవాదాలు చెప్పి సంతోషంగా అడవిలోకి వెళ్ళిపోయింది.